తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గ పరిధిలోని బిఎన్ కండ్రిగ మండలంలో గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రభుత్వ మద్యం దుకాణాలు మండలంలో ఐదు ఉన్నాయి. వాటిలో పదిహేను మంది సిబ్బంది పనిచేస్తున్నారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ప్రభుత్వ మద్యం దుకాణాలను తొలగించి ప్రైవేట్ షాపులకి అప్పగించాలని నిర్ణయం తీసుకురావడంతో ప్రస్తుతం పనిచేస్తున్న సిబ్బంది రోడ్డున పడే పరిస్థితి ఏర్పడుతుందని వర్కర్స్ యూనియన్ ఆదేశాల మేరకు ఈ రోజు ఉదయం నుంచి షాప్స్ క్లోజ్ చేసి బయట నిలబడి నిరసన వ్యక్తం చేశారు. జాబ్స్ తీయద్దు, మా గొంతు కొయ్యొద్దు అనే నినాదాలతో నిరసన వ్యక్తం చేశారు.
నుండి తీయొద్దు,
మా గొంతు కొయ్యొద్దు,
మా గొంతు కొయ్యొద్దు,
జాబు నుండి తీయొద్దు,
మా గొంతు కొయ్యొద్దు,
మా గొంతు కొయ్యొద్దు.
జాబు నుండి తీయొద్దు.
మా గొంతు కొయ్యొద్దు.
మేము గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో ప్రైవేటుగా ఉన్న మద్యం షాపుల్ని గవర్నమెంట్ చేస్తూ జీవో వచ్చి మమ్మల్ని, మరియు మేము డిగ్రీ డిగ్రీ అయితేనేమి ఇంటర్ పరిధిలో ఒక క్వాలిఫికేషన్తో మమ్మల్ని ఈ వైన్ షాపులకి సూపర్వైజర్గా, సేల్స్ మ్యాన్లుగా అయితే తీసుకోవడం జరిగింది.
నా కోటే.
మేము ఐదు సంవత్సరాలు కూడా ఈ వైన్ షాపుల కోసం మరియు ప్రభుత్వ ఆదాయం కోసం ఎంతో కరోనా అటువంటి ఘోరమైన వ్యాధులు రాష్ట్రాన్ని ముట్టడించి దేశాన్ని వణికిస్తున్నప్పటికీ మేము మా రాష్ట్ర ఆదాయం కోసం కరోనాని సైతం లెక్క చేయకుండా మేము షాపుల్లో అయితే పనిచేయడం జరిగింది. అందులో మా మిత్రులు, మా తో పనిచేసే సోదరులు కూడా చాలా మంది చనిపోయినప్పటికీ మేము అవి ఏవి కూడా లెక్క చేయకుండా రాష్ట్ర ఆదాయం కోసం మేమైతే ఈ ఐదు సంవత్సరాలు ప్రభుత్వ ఆదాయం కోసమే కష్టపడడం అయితే జరిగింది. ఏదైతే ఈ ఐదు సంవత్సరాలు మా ఉద్యోగ భద్రత కోసం ఇప్పుడు కొత్త ప్రభుత్వం అయితే ఏర్పడిన తర్వాత ఈ ప్రభుత్వ మద్యం షాపుల్ని ప్రైవేట్ చేస్తూ జీవో అయితే విడుదల చేయడం జరిగింది. కానీ మా ఉద్యోగస్తులకి ఎవరికి కూడా ఆ పాలసీ ఏది ఏమైనప్పటికీ మాకు ఇబ్బంది లేదు. కాకపోతే మేము గత ఐదు సంవత్సరాల నుంచి ప్రభుత్వం మీద ఆధారపడి మరియు డైరెక్ట్గా ఒక ముగ్గురు షాపులో ఉన్నప్పటికీ వాళ్ళ నమ్ముకొని భార్య పిల్లకాయలు ఎంతో మంది వాళ్ళు నమ్ముకొని కొన్ని వేల కుటుంబాలు జీవిస్తున్నాయి. దాదాపు ఈరోజు వైన్ షాపుల్లో పదహైదు వేలు పరోక్షంగా పదహైదు వేల మంది మరియు ప్రత్యక్షంగా ముప్పై వేల మంది దాకా దీన్ని నమ్ముకొని దీనిలో పనిచేస్తున్నాం. కానీ ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం ఈ మద్య ప్రభుత్వం మద్యం షాపుల్ని ప్రైవేట్ చేస్తూ జీవో అయితే తెచ్చింది. కానీ ఆ జీవోతో మాకు ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. కాకపోతే అది ఏ పార్టీలు అయినప్పటికీ అది టీడీపీ వైసీపీకి అయితే మేము పనిచేయలేదు. అంతిమంగా మేము ప్రభుత్వానికి పనిచేసాం, మేము ప్రభుత్వం కోసమే పనిచేసాం. కాబట్టి మా ఉద్యోగ భద్రత ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ నైతిక బాధ్యత. ఎందుకంటే మీరు ఇప్పుడు ఉన్నట్టు ఉండి మమ్మల్ని ఉద్యోగంలో నుంచి తీసేస్తే మా కుటుంబాలు వీధికి రావాలి. మరియు సడన్గా ఒక వయసు రీత్యా ఒక్కొక్కరికి నలభై సంవత్సరాలు దాటుతూ ఉన్నాయి, ఉద్యోగాలకు పోతే ఎవరు ఈయన పరిస్థితి. మమ్మల్ని ఈ విధంగా వేరే విధంగా ఉంచుకొని వాడుకొని వదిలేసే వైఖరి మంచిది కాదు. మేము ఏ ప్రభుత్వానికి కానీ ఏ పార్టీ కానీ వ్యతిరేకం కాదు. ఇక్కడ మాదంతా ఒకటే నినాదం ఏంటంటే మాకు ఖచ్చితంగా ఉద్యోగ ఉద్యోగ భద్రత కల్పించాలి. అదేవిధంగా ఐదు సంవత్సరాలు మేము ఎన్నో కష్టాలు పడినాం. ఒక ఉద్యోగమే తప్ప మిగతా ఏవి కానీ మాకు అలవెన్స్ కానీ ఏవి ఇవ్వలేదు. అయినప్పటికీ మేము కష్టపడి వైన్ షాపుల్లో పనిచేసాం. కనీసం ప్రైవేట్ కంపెనీలో పనిచేసినా ఒక బోనస్ అను ఒక వివిధ వివిధ రూపాల్లో మాకు ఉపయోగకరంగా ఉండింది. కాకపోతే ఇప్పుడున్న గవర్నమెంట్ దీన్ని ఖచ్చితంగా పరిగణలోకి తీసుకొని మమ్మల్ని ఏదో ఒక సోర్సెస్ కింద మమ్మల్ని ఉపయోగపడే విధంగా మమ్మల్ని ఉపయోగించుకుంటే మంచిది. లేకపోతే ఇదే విధంగా మమ్మల్ని రోడ్డు పాలు చేస్తే ఇది తీవ్రంగా ఉంటుంది. ఖచ్చితంగా ఎవరో ఒకరు ప్రాణాలు తీసుకునే పరిస్థితి కూడా వస్తుంది ఈరోజు. మరియు ఈ ప్రభుత్వానికి మరియు ఇదే నేను చెప్పదలుచుకుంది, దయచేసి ఇది మా హెచ్చరిక కాదండి, ఈ మా కుటుంబాల బాధల్ని మేము ఈరోజు విన్నపించుకున్నాం. మరి దయచేసి మమ్మల్ని మమ్మల్ని జాబు నుంచి తీయొద్దు, మా గొంతు కొయ్యొద్దు. జాబు
జాబు
జాబు నుంచి
నుంచి తీయొద్దు, మా గొంతు
నుండి తీయొద్దు,
మా గొంతు కొయ్యొద్దు,
కొయ్యొద్దు, మా గొంతు
జాబు నుండి తీయొద్దు,
మా గొంతు కొయ్యొద్దు,
కొయ్యొద్దు,
జాబు నుండి తీయొద్దు.
మా గొంతు కొయ్యొద్దు.
మా గొంతు కొయ్యొద్దు. మాట్లాడండి, మాట్లాడండి, మాట్లాడండి.
అక్టోబర్ ఒకటి నుంచి ప్రభుత్వ మద్యం దుకాణాలకి గత వైసీపీ ప్రభుత్వం విధులకి మమ్మల్ని తీసుకోవడం జరిగింది. ఒక డిగ్రీ, ఒక ఇంటర్ క్వాలిఫికేషన్తో కలెక్టర్ ఆఫీసులో ఇంటర్వ్యూలు చేసి మమ్మల్ని అయితే తీసుకున్నారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము ప్రభుత్వ మద్యం దుకాణంలో ప్రభుత్వానికి సేవలు అందించాము. కానీ ఇప్పుడు నూతనంగా ఏర్పడిన టీడీపీ గవర్నమెంట్ అయితే ప్రభుత్వ ప్రైవేట్ మద్యం షాపులను తీసుకొచ్చింది. ఆ ప్రైవేట్ మద్యం షాపులను తీసుకురావడం వల్ల మాకు ఎటువంటి అయితే ఇబ్బంది అయితే లేదు. కనీసం మాకు ఉద్యోగ భద్రత కల్పించాలని మా యూనియన్ తరపున మేము పోరాటాలు చేస్తూ ఉన్నాం. అయినప్పటికీ ఇప్పటి వరకు రెండు నెలల నుంచి పోరాటాలు చేస్తుంటే ఇప్పటి వరకు స్పందించిన ప్రభుత్వం కనీసం ఈ రోజునైనా స్పందిస్తుందని చెప్పి ఉదయం నుంచి షాపులు తీయకుండా ఈరోజు షాప్ బయటే మేము కూర్చోవడం జరుగుతుంది. కస్టమర్స్ వస్తున్నారు, వెళ్తా ఉన్నారే కానీ ప్రభుత్వం అయితే మా నుంచి ఎటువంటి వాళ్ళ నుంచి ఎటువంటి నిర్ణయాలు తీసుకోకపోవడం చాలా బాధాకరంగా ఉంది. ఇకనైనా ఎక్సైజ్ మినిస్టర్ గారు, సీఎం గారి దృష్టికి తీసుకెళ్లి మా డిమాండ్స్ని పరిష్కరించి మమ్మల్ని విధుల్లోకి ఏ శాఖలోకైనా తీసుకోవాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని మిక్కిలికి కోరుతా ఉన్నాం.